సో హాయ్ అండి, వాయిస్ వినపడుతుందా నాది? ఒకసారి చెక్ చేయండి, వాయిస్ వినపడుతుందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. సో అందరు ఎలా ఉన్నారు? సో చాలా రోజులైంది కదా, 10 డేస్ దాటింది కదా నేను లైవ్ చేసి. నా వాయిస్ వినపడుతుందా? లైవ్ అందరికీ వస్తుందా అండి? సో వాయిస్ వినపడుతుందా లేదా ఒకసారి కింద కామెంట్ చేయండి. సో ఎప్పుడు 6K లైవ్కి వద్దాం అనుకున్నాను, ఎంత దాటిందా? 6-9 అవుతుంది. సో వాయిస్ వినపడుతుందా లేదా అనేది ఒకసారి కింద కామెంట్ చేయండి. సో మార్నింగ్ అయితే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. సో చెప్పాను కదా చాలా రోజులైంది షార్ట్స్ అప్లోడ్ చేయలేదు, లైవ్కు రాలేదు, ప్లస్ వీడియోస్ కూడా ఏం అప్లోడ్ చేయలేదు. బట్ నేను లైవ్కి ఎందుకు వచ్చానంటే అసలు నేను పెట్టిన ఒక వీడియో అయితే భలే వైరల్ చేశారండి. అసలు నేను అది ఒక 100 వ్యూస్ 200 వ్యూస్ కూడా వస్తాయో రాదో అనుకున్నాను. బట్ 13,000 వ్యూస్ వచ్చిందండి. అది అంతా మీ వల్లే అనమాట. 4 మినిట్స్ వీడియో ఉందనుకుంటా. సో అదైతే బాగా వైరల్ అవుతుందండి. సో నాకు వాచ్ అవర్ కూడా దానివల్లే పెరిగింది. అస్సలు నేను ఊహించలేదనమాట. అందుకనే thanks చెప్దామని లైవ్కి వచ్చాను. బట్ లైవ్ని కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. వాయిస్ వినపడుతుందా? నాకేం అర్థం కావట్లేదు. మీరు సైలెంట్గా ఉంటే నాకు ఎలా తెలుస్తుంది? ఓకే, ఓకే, సో అదనమాట మ్యాటర్. అమ్మా, అసలు వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేదు. షార్ట్స్ కూడా ఎప్పుడు మార్నింగ్ ఒకటి పెట్టినట్టున్నాను. లైవ్ సరేలే చాలా డేస్ అయింది కదా, అప్పుడప్పుడు ఫేస్ కనిపించి వెళ్ళిపోదామని లైవ్కి వచ్చాను. సో ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. ఒక 10 మినిట్స్ అయితే లైవ్లోకి ఉంటాను. సో ఇప్పుడిప్పుడే అందరూ లైవ్లోకి వస్తున్నట్టున్నారు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే మన సబ్స్క్రైబర్లు అందరికీ రీచ్ అవుతుందన్నమాట. సో నా వాయిస్ వినపడుతుందా ముందు అది చెప్పండి. ఓకే, సో ఏంటంటే ఆ వీడియో ఒకసారి పాపులర్ వీడియోస్లోకి వెళ్ళి అది చూడండి. ఆ వీడియో అయితే మస్తు వైరల్ చేశారు. వైరల్ అంటే ఒక 13,000 వ్యూస్ వచ్చినాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, దాన్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సో లైవ్ చూడని వాళ్ళు కూడా ఉంటే, ఫస్ట్ లైవ్ అయితే చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, సపోర్ట్ చేయండి. సో నేను అసలు అనుకోలేదు, బట్ ఎప్పటికప్పుడు వీడియోస్ పెడదాము, షార్ట్స్ పెడదాము అనుకున్నా, నాకు అసలు కుదరట్లేదు. సో సరేలే అని లైవ్కి వచ్చాను అనమాట. ఒక 30 మినిట్స్, ఒక 10 మినిట్స్ మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఉంటే రియాక్ట్ అవ్వండి. దాన్ని బట్టి లైవ్ 10 మినిట్స్ చేయాల్సింది 15 మినిట్స్, 15 మినిట్స్ చేయాల్సింది 30 మినిట్స్ లైవ్లోకి వద్దాము. సో అదనమాట. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో నా సబ్స్క్రైబర్లు ఏంటంటే, మీరు ఒకసారి నా షార్ట్స్ అవన్నీ చూడండి, అన్నీ ఓన్ వాయిసే ఉంటాయి. ఒక్కటే ఒక్క షార్ట్ మ్యూజిక్ పెట్టినట్టున్నాను, అది కూడా వాయిస్ ఓవరే ఇచ్చాను. దానికి కూడా ఏంటంటే సాంగ్స్ పెట్టి వీడియోస్ తీస్తే ఈ పాటికల్లా నాకు 500 సబ్స్క్రైబర్లు ఎప్పుడో రీచ్ అయిపోయేది. బట్ రీచ్ అవ్వలేదు అంటే ఏదైనా మనం ఓన్ వాయిస్గా పెట్టింది, మనం స్వతహాగా తెచ్చుకున్న వ్యూస్ కానీ సబ్స్క్రైబర్లు కానీ ఇవి అనేది నాకు నేను బాగా నమ్ముతాను అనమాట. ఎవరో సాంగ్ పెట్టినవి మనం పెట్టి వ్యూస్ తెచ్చుకోవడం కంటే కూడా ఇలా మా వాళ్ళు కాల్ చేస్తున్నారు. అబ్బా.